టర్నింగ్ అవర్ రైస్ తోడ్స్ అండ్ టై క్రైస్ మరి ఈ దినాల్లో చూసినట్టయితే క్రీస్తు విరోధి మనం చూస్తూ ఉండేం అండ్ టై క్రైస్ ఇస్ ఎట్ ద డోర్ క్రీస్తు విరోధి ద్వారము వద్దనే ఉన్నాడు హీస్ లుకింగ్ ఫర్ ద వీక్ పీపుల్ బలహీనులైన వారి కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు లెడర్స్ టర్న్ టు దానియల్ లెవెన్ చాప్టర్ దానియల్ గ్రంథం పదకొండవ అధ్యయనం స్టడీ టూ ముప్పై రెండవ వచ్చి యుట్ స్ట్రాంగ్ నువ్వు బలవంతుడిగా లేకపోవచ్చు బై దట్ విరోధి చేత నువ్వు మోసగింపబడతా చాలా మంది తమను బట్టి తమ జాగ్రత్తగా ఉండట్లేదు దే సే దే ఆర్ క్రిస్టియన్స్ వర్ క్రైస్తవులమే అని చెప్తారు దేర్ ఇస్ నో క్రిస్టియానిటీ ఇన్ దెం కానీ వారిలో క్రైస్తవ్యం ఎంత మాత్రం ఉండదు దేర్ థింకింగ్ ఇస్ వరల్లీ వారి తలంపులు లోకానుసారమైనవి ఇఫ్ దే ఆర్ వీక్ అండ్ వీక్ వారు ఎంతో బలహీనంగా ఉంటే లెట్ అస్ రీడ్ దట్ వర్స్ 32 32 అవచనం చదువుకుందాము 11th చాప్టర్ డేనియల్ అండ్ వర్స్ 32 డేనియల్ గ్రంథం 11 32 ఎస్ సచ్ యాస్

క్రీస్తు విరోధి బలహీనులవైన వారిని వశపరచుకుంటాడు హౌ ఎలాగా బై ఫ్లాటరింగ్ దెం ఇచ్చకపు మాటలు చెప్పి మెనీ క్రైస్ట్ దే డోంట్ వాంట్ ఎనీ రెబ్యూక్స్ చాలా మంది క్రైస్తవులకు ఎలాంటి గద్దింపులు అంటే దే వాంట్ టు ఆల్వేస్ ఫ్లాటరింగ్స్ ఫ్లాటరింగ్స్ ఐందైరలా ఇచ్చకపు మాటలు మృదువైన మాటలు పీపుల్ మస్ట్ ఫ్లాటర్ మీ ప్రజలందరూ నన్ను పొగడాలి పీపుల్ థింక్ నేను తలంచాలి నోస్ నోస్ యువర్ యువర్ వీక్నెస్ వీక్నెస్ వాడికి నీ నీ యొక్క బలహీనత బలహీనత ఏంటో ఏంటో తెలుసు తెలుసు క్రైస్ట్ విరోధికి సో అయితే యూ డోంట్ కమ్ రెబ్యూక్స్ నీవు గద్దింపుల దగ్గరకే రావు యు డోంట్ టు యుంట్ హౌ దూక్స్ యు

పొగడతలను పొందుకోవాలి అని కోరవ ద యాంటీ క్రైస్ట్ ఇస్ నియర్ యు క్రీస్తు విరోధి నీకు సమీపంగా ఉన్నాడు హి వాంట్స్ టు డిస్ట్రాయ్ యువర్ లైఫ్ నీ జీవితాన్ని నశింప చేయాలనుకుంటున్నాడు రెవల్యూషన్ 21 ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము అండ్ వర్స్ 8 8వ వచనం ద ఫియర్ఫుల్ అండ్ ద అన్బిలీవింగ్ అబోమినబుల్ అండ్ మర్డరర్స్ హోర్మంగర్స్ అండ్ సాస్టర్స్ ఐడలేటర్స్ లయర్స్ shall have their part in the lake which is burnt పిరికి వారు అవిశ్వాసులను అసహీయులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహ రాధిను అబర్ధికులందరినీ అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందుదరు అనేది అగ్ని గంధకములతో మండేటువంటి గుండెం అది Revelation 22nd chapter. And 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 verse 15. For without our dogs and sorcerers and whoremongers, whosoever loveth and maketh కుక్కలను మాంత్రికులను అబద్ధమును ప్రేమించి జరిగించే ప్రతివాడును అబద్ధం మాట్లాడవేమో బట్ యూ ఆర్ లవింగ్ లైవ్ కానీ అబద్దంను ప్రేమించవచ్చు యూ ఆర్ లవింగ్ ద లైవ్స్ అండ్ లవింగ్ ద ఫ్లష్ అండ్ లవింగ్ సిమ్ నీవు అబద్దంను ప్రేమిస్తావు పాపంను ప్రేమిస్తావు యూ నీడ్ డాట్ కమిట్ అనీ సిమ్ నీవు ఏ పాపం చేయవలసిన అవసరత అయితే లేదు యూ ఆర్ లవింగ్ సిమ్ కానీ ఆ పాపంను ప్రేమించినవి వే ద హెల్ప్ ఫైర్ ఇస్ వెయిటింగ్ ఫర్ యూ నరకాగ్ని అనే నీ కొరకు వేచి ఉన్నది బికాజ్ యు ఆర్ లవింగ్ ద లై ఎందుకంటే నీవు అబద్ధమును ప్రేమిస్తున్నావు గనక రిపెంట్ పశ్చాత్తాపడు ఇఫ్ యు డు నాట్ కన్ఫెస్ యువర్ సిన్స్ నీవు నీ పాపములను ఒప్పుకోనకపోతే యు విల్ హావ్ టు ఫౌల్ ఇంటూ సెల్ఫర్ ఈ నరకాడ్మిలను పడవలసి వస్తుంది జీజస్ అబోడిన్ ఐజు క్రీస్తు సెలవిస్తున్న నాలో నిలిచి ఉండదు ఇఫ్ యూ డోనాట్ అభైన్ him ఆయనలో నిలిచి ఉండకపోతే ఎంట్రీ క్రీస్తు ఈజీ కమెంట్ టచ్ యూ అప్పుడు క్రీస్తు విరోధి సులభతరంగా వచ్చి నిన్ను ముట్టగా డిసెవ్యూ విటర్స్ పొగడతలతో వాడు నిన్ను మోసగిస్తాడు పీపుల్ దుర్ గ్రాంట్ చేయల్ స్ట్రాంగ్ and do exploits. దేవుని నెరుగు వారు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదారు గాడ్ విల్ మేక్ యు స్ట్రాంగ్ ఇఫ్ యు అబైడ్ ఇన్ హిమ్ నీవు ఆయన నిలిచి ఉంటే దేవుడు నిన్ను బలము కలిగిన వ్యక్తిగా చేస్తాడు ద స్ట్రెంగ్త్ ఇన్ క్రైస్ట్ విల్ కమ్ ఇన్ టు యు క్రీస్తులోని శక్తి నీలోకి వస్తుంది దట్ స్ట్రెంగ్త్ విల్ మేక్ యు టు డు ఎక్స్‌ప్లాయిట్స్ ఆ శక్తియే నువ్వు గొప్ప కార్యాలు చేసే వ్యక్తిగా మారుస్తుంది ఇఫ్ యు ఆర్ నాట్ డుయింగ్ ఎనీ ఎక్స్‌ప్లాయిట్స్ నీవు ఏ గొప్ప కార్యాలు చేయకపోతే యు ఆర్ నాట్ అబైడింగ్ ఇన్ క్రైస్ట్ నీవు క్రీస్తులోని

చైల్ ఆది నాకు నా కుమారుడికే సరిపోతుంది బట్ ద మ్యాన్ ఆఫ్ గాడ్ సెడ్ కానీ ఆ దేవుని సేవకుడు చెప్పాడు గో అండ్ డు యాస్ ఐ సెడ్ నేను చెప్పిన రీతిగా వెళ్లి ముందు చేయి మేక్ देयरफॉर ఏ లిటిల్ కేక్ అండ్ బ్రింగ్ ఇట్ టు మీ ముందుగా ఒక రొట్టె అప్పం చేసి నాకు తీసురా షి డిడ్ ఇట్ ఆమే అలా చేసింది వాట్ డు షీ సీ మరి ఏం చూడగలిగింది ఆమె షీ సా గ్రేట్ బ్లెస్సింగ్ టు హర్ నీ కొరకు నీ కుటుంబం కొరకు అయినటువంటి సహాయం చూడెస్ట్